ఆయన పుట్టడానికి పుట్టాడు. ఈ లోకానికి ఒక రక్షకుడిగా ఆయన వచ్చేసాడు. ఈ రోజులో చాలామంది పుట్టాడని చెప్పేసి అక్కడక్కడ పశువుల పాకలేస్తున్నారండి. పశువుల పాకలు ఎక్కడ కూడా పిల్లలు అడిగారు నన్ను, పశువుల పాక వేసానన్నా చర్చి ముందు అన్నాను. పశువుల పాక వేయటానికి పశుబాలుడు కాదు ఆయన. ఏమండి, మీ పుట్టినరోజున మీరు మీరు ఉయ్యాలు కట్టుకుంటారండి? మీరు ఊగిన ఉయ్యాల ఉంటుంది కదండి, ఆ ఉయ్యాల ఒకసారి మీరు కట్టుకొని మరలా ఆ జ్ఞాపకాలకి ఏమన్నా గుర్తు తెచ్చుకుంటారా? ఒకప్పుడు నేను నేను భూమి మీద పుట్టినప్పుడు, ఆ నా పసితనంలో నేను పాలు తాగే వయసులో ఉన్నప్పుడు, బాలుడిగా ఉన్నప్పుడు ఈ ఉయ్యాల్లోనే మా అమ్మ నన్ను కట్టేసి ఊపింది అని, అమ్మ తొందరగా ఉయ్యాల కట్టు, నేను అందులో కాసేపు ఒగాలి అని అంటారా? మీరేమన్నా అంటారా? అంటారా చెప్పండి? ఉయ్యాలో ఒకటి, అమ్మమ్మ నేను ఆ బాలుడిగా ఉన్నప్పుడు నేను పుట్టినప్పుడు పాలు తాగాను కదా, డబ్బా పాలి అని చెప్పి పేక నోట్లు పెట్టి అంటారా? ఏమండి ఆలోచించండి. ప్రియమైన దేవుని వాళ్ళారా, ఇలా మనం మాట్లాడుకుంటూ పోతే మనకి చాలా చిన్నతనం ఉంటుంది అలా చే ఒకళ్ళు చేస్తే. ఈరోజు కూడా యేసుక్రీస్తు వారు పుట్టాడు అనగానే పసిబాలుడిగా చూపిస్తున్నారు చాలామంది. అది చాలా పొరపాటు అండి. అది దానికి బైబిల్ యాక్సెప్ట్ చేయదండి, దేవుడు యాక్సెప్ట్ చేయడు. బాలుడు కాదు, బాలుడిగా ఎన్నిసార్లు వస్తాడు ఆయన? ఎన్నిసార్లు మీరు ఎన్నిసార్లు పుడతామండి మనం అయినా సరే? ఒకసారి కదండి. పుట్టుకొకసారి, చావైన ఒకసారి, పొద్దాకలు మరలా పెద్దవాడైన తర్వాత మళ్ళీ బాలుడిగా మారిపోతాడా? ఆలోచించండి. పశు పశువుల పాకలు ఇవన్నీ కూడా పిల్ల చేష్టలు అనమాట. దీన్ని కూడా పెద్దోళ్ళు కూడా ఏకీభవించి పెద్ద పెద్ద పిల్లలు ఏమో చిన్న చిన్న పాకలేస్తుంటే పెద్దోళ్ళు పెద్ద పెద్ద పాకలేస్తున్నారు. అంటే నువ్వు పుట్టినప్పుడల్లా నీ జ్ఞాపకాలని, నీ పుట్టినటువంటి ఆ జ్ఞాపకాలు మేము గుర్తు చేస్తాం. నువ్వు మర్చిపోయినా మేము నీకు జ్ఞాపకం చేస్తాం. నువ్వు పశువుల పాకలో పుట్టావు కాబట్టి పశువుల్ని ఏమంటే బొమ్మలు కూడా చేసి ఏం చేస్తుంటారండి, చుట్టుపక్కల పెడుతుంటారండి. మొన్న నేను ఒక చోటకి వెళ్తే పశువుల పాక బాగుందమ్మా అంటున్నాను. పిల్లలు వేసారు అయ్యగారు, ఫోటో తీసుకోండి అంటుంది ఆమె, ఆ తల్లి. ఆ బొమ్మలు చూడండి ఎంత చక్కగా పెట్టాడు అబ్బాయి, ఫోటో తీసుకోండి అంటుంది. సరేలేమ్మ తీసుకుంటాలేనన్నా. ఏమైనా అర్థం ఉందా చెప్పండి? పసి బాలుడు ఆయన ఒకప్పుడు బాలుడిగా వచ్చాడు అంతే. కాబట్టి పుట్టాడు అనగానే బాలుని గుర్తు చేసుకుంటున్నారు, పుట్టాడు అనగానే పండుగ చేసుకుంటున్నారు, పుట్టాడు అనగానే పిండి వంటలు చేసుకుంటున్నారు, పుట్టాడు అనగానే స్టార్లు పెడుతున్నారు, పుట్టాడు అనగానే ఇంటికి సున్నం, పుట్టాడు అనగానే డ్రింకింగు, ఇక ఏ పుట్టాడు అనగానే కొత్త బట్టలు. ఇక ఒక విషయం చెప్పమంటారండి, సంవత్సరం అంతట్లో ఎక్కువ ఆదాయాన్ని తీసుకొచ్చే పండగ ఏదైనా ఉంది అని అంటే అది క్రిస్మస్ పండగని అంటండి. వ్యాపారులను అడగండి, మీరు పోయి చెప్తారు. వ్యాపారులను అడగండి, ఒక మందు అమ్ముకునేవాడిని అడగండి, బట్టలు అమ్ముకునేవాడిని అడగండి, వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్పే, లేదంటే కిరాణా షాపుల వాళ్ళని అడగండి, లేదంటే డెకరేషన్ ఆ మెటీరియల్ అడిగే వాళ్ళు, అమ్మే వాళ్ళని అడగండి. మీకు డెకరేషను ఈ యొక్క ఈ ఐటమ్ ఎక్కువ ఎప్పుడు పో ఎప్పుడు సేల్స్ అవుతాయండి? మీకు ఈ యొక్క కిరాణంలో ఎక్కువ ఎప్పుడు సేల్స్ అవుతాయండి? ఈ ఫ్యాన్సీలో ఎక్కువ వస్తువులు ఎప్పుడు సేల్స్ అవుతాయి? బట్టల షాపులు, బీర్ షాపులు, ఇక మొత్తం అన్ని దుకాణాలు, ప్రతి దుకాణం ఎత్తుకునేది ఎప్పుడు? ఎప్పుడండి? క్రిస్మస్. క్రిస్మస్ పండుగ చేస్తున్నాం. ఎలాంటి పండుగ చేస్తున్నాం? ఇక దేనోడుకు దానికి అన్నట్లుగా ఉండిపోతుంటారండి. ఏమండి, పుట్టాడు అంటున్నావు, మరి దానివల్ల నీకు నీకు నువ్వు అర్థం చేసుకుంది ఏంది, నువ్వు నేర్చుకుంది ఏంటి, ఎందుకు పుట్టాడని ఏ రోజైనా ఆలోచించారా? పుట్టాడు పుట్టాడు కాబట్టి తాగుతావా? పుట్టాడు కాబట్టి సంతోషంగా ఏమండి మంచి పిండి వంటలు చేసుకో తిను కాదంట, మంచి వస్త్రాలు వేసుకో కాదంట, ఇంట్లో ఇల్లు శుభ్రం చేసుకో కాదు అనట్లేదు. కానీ పుట్టాడని ఆనందపడు కాదంట్లా. మరి ఏమి నేర్చుకున్నావు, ఎందుకు పుట్టాడని ఎప్పుడైనా ఆలోచించారా? ఆలోచించరు. ఎందుకు పుట్టాడు ఆలోచించరు. ఎందుకు పుట్టాడు అనే దానికంటే ఎందుకు వచ్చాడని ఆలోచించండి.